Hello, welcome to Frank Talks. ఇవాల్టి ఫ్రాంక్ టాక్స్లో not a serious talk, very very lively and fun talk. ఎందుకంటే నా ముందున్నాడు the child artist Viswak. November fourteenth Children's Day. ఈ వీక్ అంతా కూడా we are celebrating we are celebrating joy, happiness, innocence, everything. So ఏదైనా చైల్డ్ ఆర్టిస్ట్తో ఇంటర్వ్యూ చేద్దాం ఎవరితో అని ఆలోచిస్తూ ఉంటే నేచర్ నాకు అందించిన బ్యూటిఫుల్ గిఫ్ట్ Viswak. మ్యాడ్లో, భగవత్ కేసరిలో ఈ బాబు చేశాడు. ఒక సినిమానా, రెండు సినిమాలా, మూడు సినిమాలా కాదు, సినిమా ఎక్స్పోజర్ ఉంది. అసలు ఆ వయసు పిల్లలు ఏం ఫీల్ అవుతూ ఉంటారు, వాళ్ళని అడిగే తెలుసుకుందాం. హాయ్ Viswak, నా పేరు సునయన.
హాయ్.
నేను ఇక్కడే ఒక ఆర్టిస్ట్ని, అలాగే నైంటీ నైన్ టీవీఎల్లో Frank Talks అని ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాను అనమాట. ఒక వన్ ఇయర్ నుంచి చేస్తున్నాను నేను. ఓకే, సో నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. నేను నేను మీ అమ్మతో మాట్లాడితే తీసుకొచ్చారు నిన్ను. మ్యాడ్లో చేసావు కదా నువ్వు, ఐస్ క్రీమ్ తినే బాబువి.
అవును.
సో ఆ సీన్ గురించి నీకు ఏమి అనిపించింది అలా కలిసినప్పుడు, చేసినప్పుడు? I mean గుర్తుందా? రిలీజ్ అయ్యి కూడా టూ త్రీ ఇయర్స్ అయింది కదా మూవీ.
హ్మ్. గుర్తుంది.
అవునా? చెప్పవా? బాగా ఐస్ క్రీములు తినిపించారు ఆ సీన్ అప్పుడు?
హ్మ్. ఒకసారి తినిపిస్తే మళ్ళీ ఊడ్చా.
<laughs> నీకు ఎలా అనిపించింది షూటింగ్లో అంతమంది కొత్త కొత్తగా అనిపించింది అప్పుడు?
హ్మ్.
భయం వేసిందా ఏమన్నా?
కొంచెం భయమేసింది.
వేసిందా? కెమెరా రెడీ యాక్షన్ అంటే అంత కొత్తగా అనిపించింది అప్పుడు?
అవును.
ఎలా చేయాలనిపించింది? ఎట్లా షూటింగ్స్ నేను చేయాలి అని అనిపించిందా నీకు?
హ్మ్. అవును. అనిపించింది.
నీకు స్కూల్కి వెళ్ళడం ఎక్కువ ఇష్టమా, షూటింగ్కి వెళ్ళడం ఎక్కువ ఇష్టమా?
షూటింగ్‌కెళ్ళడం ఎక్కువ ఇష్టం.
అంతే కదరా, స్కూల్లో అయితే చదవాలి, టేబుల్స్ మెమరైజ్ చేయాలి. షూటింగ్లో అయితే ఒక నాలుగు షాట్లు చేసామంటే ఒక గంట బ్రేక్ దొరుకుతుంది. పైగా మనమందరం మనమిద్దరం ఒకటే ఏజ్ లాంటి వాళ్ళం కాబట్టి మనకి ప్యాంపర్ చేస్తారు. చాక్లెట్స్ ఇచ్చారా అప్పుడు షూటింగ్కి లో? ఇవ్వలేదా? ఐస్ క్రీమ్ పెట్టాం కదా, ఇంకా చాక్లెట్స్ ఎందుకు అనుకున్నారు వాళ్ళు. పోనీలే వదిలే. నీకు అసలు స్వతహాగా చాక్లెట్స్ ఇలాంటివి ఇష్టమా?
హ్మ్.
ఇష్టమా? ప్లెయిన్ ఇష్టమా, నట్స్ ఉంటే ఇష్టమా నీకు?
ప్లేయింగ్ ఇష్టం.
నాకు అంతేరా, నట్స్ ఉంటే సపరేట్గా తింటాను కానీ చాక్లెట్స్లో ఐస్ క్రీమ్స్లో నాకు నట్స్ ఉంటే నచ్చదు అసలు. నీకు ఫ్రెండ్స్ ఉన్నారా Viswak?
ఉన్నారు.
చాలామంది ఉన్నారా?
కొంతమందున్నారు.
నీకు అసలు ఫ్రెండ్ అవ్వాలంటే ఎలా ఉండాలి వాడు? వాడో ఆ పాపనో పాపనో బాబో ఎలా ఉండాలి అసలు? కామ్గా ఉండాలా, అల్లరి చేయాలా, విసిగిస్తే ఇష్టమా?
విసిగిస్తే ఇష్టం ఉండదు.
అసలు చూసారా, చిన్న పిల్లలకు కూడా విసిగిస్తే నచ్చదు. మీరేమిటయ్యా అంటే ఇంత పెద్దగా పక్కన ఉన్న వాళ్ళని విసిగిస్తాం. సరే, ఇప్పుడు ఎలా ఉండాలి? బాగా ఆడాలా?
హ్మ్.
బాగా మాట్లాడితే ఇష్టమా నీకు?
అవును.
నువ్వు మాట్లాడతావా అసలు?
ఇంత వెల్ బిహేవ్డ్ చైల్డ్ని ఈ మధ్యకాలంలో నేను చూడలేదు నాన్న. వెల్ ట్రైన్డ్ రా, ట్రైన్డ్ అట్ డెహ్రాడూన్ లాగా మమ్మీ దగ్గర. Very good. నీకు అమ్మ అంటే ఎక్కువ ఇష్టమా, నాన్న అంటే ఎక్కువ ఇష్టమా?
ఇద్దరు.
Safe answer. ఎప్పుడు పెద్దగా అయిన తర్వాత కూడా నువ్వు ఇదే చెప్పు. మనం చాలా సేఫ్గా ఉంటాం, నీకు తెలియట్లేదు అసలు. నువ్వు తెలిసి చెప్పావో తెలియక చెప్పావో కానీ చాలా సేఫ్ ఆన్సర్ ఇది. ఓకే, సో అమ్మ కూడా మంచి ఆర్టిస్ట్ తెలుసా నీకు?
తెలుసు,
అవునా? నీకు ఇష్టమా అమ్మ చేసే ఆర్ట్ అదంతాను?
చాలా ఇష్టం.
అవునా? అలాంటప్పుడు మరి కామ్గా ఉంటావా, డిస్టర్బ్ చేయాలనిపిస్తుందా అమ్మని?
కామ్గా ఉంటా.
మెచ్యూరిటీ. నేను మొన్న మొన్నటి వరకు తిట్లు తిన్నా మా అమ్మతోటి, డిస్టర్బ్ చేస్తున్నాను, పడుకుంటే డిస్టర్బ్ చేస్తావు నువ్వు, తింటే డిస్టర్బ్. మెచ్యూరిటీ. నీకు స్కూల్లో ఫేవరెట్ సబ్జెక్ట్ ఏది?
జీకే.
జనరల్ నాలెడ్జ్ ఇష్టమా నీకు? ఇంత చిన్నవాడివే కానీ నీలో ఎంత నాలెడ్జ్ ఉంది నాన్న. బతకడానికి ఫస్ట్ మనకి జనరల్ నాలెడ్జ్ కావాలి, ఆ తర్వాత సోషల్ సైన్స్ మ్యాథ్స్ అని బాబు చెప్పాడు. నీ బెస్ట్ ఫ్రెండ్ పేరేంటి?
వివాన్.
వివాన్. ఎందుకు వాడు నీకు బెస్ట్? ఓ వాడుని వాడు అనకూడదేమో, ఎందుకు ఆ అబ్బాయి నీకు బెస్ట్ ఫ్రెండ్?
ఎందుకంటే ఫస్ట్ నుంచి ఫ్రెండ్షిప్ చేస్తూ, అరే Viswak మా ఇంటికి రా, నే మన ఇద్దరం ఆడుకున్నాం.
అది అచ్చా, మీ ఇంటి దగ్గర ఉంటాడా?
లాస్ట్ ఇయర్ దగ్గరలో ఉంటారు, ఈ ఇయర్ సెవెన్ రోడ్ నెంబర్ సెవెంటీన్లోకి వెళ్ళిపోయారు.
అంటే కొంచెం దూరం వెళ్ళాడు. ఎందుకు పోతారో వీళ్ళు ఇల్లు కొనుక్కొని, ఉన్న దగ్గర ఉండొచ్చు కదా ఈ పేరెంట్స్ అయినా. పసిహృదయాలను ఎందుకంటే దూరం చేస్తారు మీరు, మీరు మంచిగా ఉండక. సరే, సేమ్ స్కూలా వివానా? సేమ్ క్లాసా?
Same class.
నీ పక్కనే కూర్చుంటాడా? అది పోన్లే నాన్న, ఇంటి దగ్గర కొంచెం అటు ఇటు దూరంగా ఉన్నా కూడా క్లాస్ సేమ్, ఫైన్. ఇంకా వివాన్లో నీకు నచ్చే క్వాలిటీస్ ఏంటి?
ఆడుకోవడం.
అది నువ్వు చెప్తే వింటాడు కదా, ఆ బాబు నువ్వు చెప్తే వింటావు కదా. ఓకే, ఇద్దరు కలిసి తింటారు, బాక్సులు షేర్ చేసుకుంటారు. స్కూల్ లంచా అమ్మ కట్టించే బాక్సా?
అమ్మ కట్టించే బాక్స్.
ఏది నీకు ఎక్కువ ఇష్టం బాక్స్లో? ఏది పెడితే అది రెండు నిమిషాల్లో తినేస్తావు. అసలు ఏది అన్నాలు ఇలాంటివి మనకొద్దు. ఒక డబ్బా నిండా చాక్లెట్స్ పెడితే ఇష్టం కదా, కేక్స్. ఓకే, అర్థమైంది నాకు. జీకే తర్వాత నీ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంటి?
మ్యాథ్స్.
మ్యాథ్స్ ఇష్టమా నీకు? ఓ, నాకు నా లైఫ్ అంతా ప్రాబ్లం మ్యాథ్స్ తోటే Viswak. అదెందుకంత కాంప్లికేటెడ్ ఉంటుందో, నన్ను ఎందుకు ఇంత కాంప్లికేటెడ్గా థింక్ చేసేలా చేసిందో నాకు తెలియదు. నీకు ఎందుకు ఇష్టం మ్యాథ్స్?
మ్యాథ్స్ చాలా ఈజీగా ఉంటుంది, ఇంకా ఎగ్జామ్స్లో ఎక్కువ మార్క్స్ వస్తాయి.
మ్యాథ్స్ ఈజీగా ఉంటుంది అన్న నా లైఫ్ మొత్తంలో రెండో మూడో వ్యక్తివి నువ్వే Viswak, నిజంగానే. అంటే ఇప్పుడు మీకు ఎంతవరకు థర్డ్ క్లాస్లో అడిషన్స్ సబ్ట్రాక్షన్స్ ఇవన్నీ వచ్చాయా?
మల్టిప్లికేషన్స్, టేబుల్స్. ఏ సిలబస్ నువ్వు? సిబిఎస్సియా ఐసిఎస్సియా తెలుసా అదేమన్నా? ఆ పోనీలే, పెద్ద తెలుసుకొని మాత్రం చేసేదే ఉంది, అన్నిట్లో మీ ఏబిసిడి ఉంది కదా. ఓకే, యాక్టివిటీస్ ఏమి ఇష్టం నీకు? డాన్స్ ఇష్టమా, సంగీతం ఇష్టమా?
యాక్టివిటీస్లో ఏదన్నా పెయింటింగ్ పెయింటింగ్
యా, అది తల్లికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడండి. ఏం పెయింట్ చేస్తుంటావు ఎక్కువగా నువ్వు? రీసెంట్గా పోనీ ఈ వారంలో ఏం చేసావు?
ఎగ్జామ్స్ దగ్గరలోకి వచ్చాయి.
అవును, చాలా చదువుకోవాలి. అసలే మ్యాథ్స్ అంటే ఇష్టం అంటున్నాడు, జీకే అంటే ఇంకా ఇష్టం అంటున్నాడు, చాలా చదవాలి, సిలబస్ కూడా ఎక్కువగా ఉంది. కరెక్టే. స్కూల్లో ఏ టీచర్ అంటే నీకు ఎక్కువ భయం? ఒక మ్యామ్. ఒక మ్యామ్ అంటే భయం. ఎందుకు? సీరియస్గా ఉంటారు ఆవిడ బాగా? అవునా, నువ్వు ఇట్లా బొట్టు మంచిగా పెట్టుకున్నావు, నాకైతే భలే నచ్చావు. కానీ కొంతమంది ఎక్కిరిస్తూ ఉంటారు కూడా కదా, ఎవరు ఎక్కిరించరా? అది పెద్ద పిల్లలకున్న పాటి ఇంగిత జ్ఞానం పెద్దవాళ్ళకి లేకపోయింది. అందుకే అసలు మనం అన్నీ ఏది పెట్టుకోవాలన్న భయమే, ఏది తీసేసేయాలన్న భయమే. Very nice. థియేటర్లో నువ్వు చూసిన లాస్ట్ ఈ మధ్యకాలంలో ఏదైనా సినిమా చూసావా? థియేటర్లో వెళ్తుంటావా థియేటర్స్కి? అవునా, ఏం చూసావు?
బాహుబలి ఎపి ఎక్కిపి
ఎపిక్. ఎపిక్ పర్వాలేదు నాన్న, సరిగ్గా నాకు కూడా మొన్న మొన్నటి వరకు సరిగ్గా పలకడం రాలే. బాహుబలి కదలకుండా కూర్చొని చూడడం అంటే పెద్ద పనే. పాప్కార్న్ అవి తింటూ ఉంటావు నువ్వు? సినిమాని స్ట్రైట్గా చూస్తావా? సినిమా చూసేటప్పుడు ఏం తినవా?
లైక్ ఫ్రెంచ్ ఫ్రైస్, అప్పుడప్పుడు పాప్కార్న్స్.
అలా చెప్పు, ఏ తినకుండా సినిమాని చూస్తూ ఎంజాయ్ చేయలేమురా మనం. ఓకే, బాగుంది. ఇంట్లో టీవీ చూస్తుంటావు నువ్వు బాగా? ఏం చూస్తుంటావు టీవీ? కార్టూన్స్ చూస్తావా?
ఏదైనా
పర్లేదు చెప్పు.
Spider Man cartoon, Tom and Jerry,
Tom and జెర్రీలో నీకు టామ్ ఇష్టమా, జెర్రీ ఇష్టమా?
టామ్
స్పైడర్ మ్యాన్లో స్పైడరా?
స్పైడర్
అయినో. పాటలు అవి పాడుతుంటారు సరదాగా? అవునా, అడగలే పాట పాడమని, కానీ నీ ఫేవరెట్ సాంగ్ ఏంటి? పాడాలనుకుంటే పాడొచ్చు, బై the by.
అన్నీ ఒకటే.
అన్నీ ఒకటేనా? కరెక్టే, ఇప్పుడు ఏ పాట విన్నా అన్నీ ఒకటేలా ఉన్నాయి. అసలు ఆ బాబు తెలియక చెప్తున్నాడు, తెలిసి చెప్తున్నాడో కానీ అద్వైతం వంటబడుతోంది. అవును, భగవత్ కేసరిలో కూడా నువ్వు చేసావు కదా, బాలకృష్ణ గారి కాంబినేషన్లో అదంతా చేసావా నువ్వు?
అవును అవును.
ఎలా అనిపించింది అన్న అప్పుడు షూటు, డైరెక్టర్ గారు అదంతాను? ఏ సీన్ అది నువ్వు నీకు గుర్తుందా?
అప్పుడు ఇప్పుడు కాస్త కొంచెం గుర్తుందండి.
పర్లేదు, గుర్తున్నంత వరకు చెప్పు.
స్టోరీస్ చదువుతున్నా. అక్కడ స్టోరీ బుక్ ఇచ్చారు,
స్టోరీ, ఆహా, అది చదవటం, అది చదవటం
కానీ నేను సరిగ్గా కనిపించను, ఓన్లీ నా హ్యాండ్స్ కనపడతాయి.
పర్వాలేదు నాన్న, నేను చాలా సినిమాల్లో పెద్ద పెద్ద సీన్లు చేస్తూ ఉంటా, కనిపించను, ఎడిట్లో పోతాం మనం. ఇక నయం ఇంకా నీ చేతులైనా కనిపించినాయి, సంతోషం. నువ్వు పెద్దగా అయిన తర్వాత ఏదైనా అవుదాం అనుకుంటున్నావా? ఒకవేళ అయితే ఏమవుదాం అనుకుంటున్నావు?
డాక్టర్.
డాక్టర్ అవుతావా? బాగుందిరా. గుండె, బ్రెయిన్, ఏం డాక్టర్ అవుతావు?
ఒక డాక్టర్, ఏదో ఒకటి, ఒక డాక్టర్ అవుదాం అనుకుంటున్నావు. ఓకే, బాగుంది. దానికోసం సైన్స్ ఎక్కువ చదవాలి కదా మరి, అది కూడా చదువుతుంటావా? నీకు అన్నిటికన్నా బోరింగ్ థింగ్ ఏది? నాతో కూర్చొని మాట్లాడడం అని చెప్పకనా ప్లీజ్, మొహం తీసి ఎక్కడ పెట్టుకోవాలి నేను, చెప్పు.
బోరింగ్ థింగ్ ఏంటంటే చదవడమే.
చాలా పెక్యులియర్గా ఉన్నావు నువ్వు Viswak. జీకే అంటే ఇష్టం అంటున్నావు, మ్యాథ్స్ అంటే ఇష్టం అని అంటున్నావు, చదవడం బోరింగ్ థింగ్ అంటున్నావు. అంటే ఎక్కువసేపు కూర్చొని చదవడం ఇష్టం ఉండదు నీకు, అది ఇలా ఇలా తిప్పుతుంటే అర్థమైపోవాలి అంతేనా?
జీకే అయితే ఊరినే వచ్చేసిద్ది నాకు.
అవును, మ్యాథ్స్ అంటే గుర్తుపెట్టుకుంటే వస్తుంది, స్కోరింగ్ సబ్జెక్టు.
జీకే
మిగతా అర్థం చేసుకోవాలి, ఎంత పెద్ద సమస్య, కష్టమే. మంత్రాలు ఏమన్నా వచ్చా నీకు? అమ్మ ఏమన్నా నేర్పించిందా శుక్లాంబరధరం ఇలాంటివి ఏమన్నా? రావు, పర్వాలేదు, that's okay. నీకు ఇష్టమైన ఫేవరెట్ గాడ్ ఎవరు? నేను వచ్చు అంటే వచ్చని చెప్పి, నేనేం చెప్పమని అడగను, భయపడకు. నీకు ఇక్కడ అసలు నేను కంఫర్ట్ జోన్. నీకు ఇష్టమైన గాడ్ ఎవరు?
విష్ణు.
విష్ణు. ఎందుకురా ఊరికే అడుగుతున్నా? అంటే ఆయన కథలు విన్నావా, లేకపోతే చూడ్డానికి మంచి స్మార్ట్గా ఉంటాడా ఆయన? చూడ్డానికి స్మార్ట్గా ఉంటాడు. నువ్వు ఎవరెప్పుడైనా నువ్వు చాలా బాగున్నావు అని ఎవరైనా అన్నారా? మీ ఫ్రెండ్స్ ఎవరైనా, ఇంట్లో ఎవరైనా? బుగ్గలు గిల్లడం, బుగ్గలు గిల్లితే నీకు ఇరిటేషన్ వస్తుంది కదా. అదే బాగుంటే బాగున్నాడు బుగ్గలు గిల్లి ముద్దు చేసి ఓ పైసాకి పనికిరాదు, చాక్లెట్ ఇవ్వరు ఏమి ఇవ్వరు, ఫ్రీగా ఇది గిల్లేస్తూ ఉంటారు. నచ్చదు కదా మనకి. అసలు నో నో అని చెప్పు నెక్స్ట్ టైం నుంచి. బాగుంది. నీకు మంచి కళ్ళు ఉన్నాయి, మంచి ముక్కు ఉంది, మంచి మూతుంది. ఈ కామెడీ స్కిట్స్ జరుగుతుంటాయి కదా చిన్నపిల్లలవి, చూస్తూ ఉంటావా నువ్వు?
చూస్తూ ఉంటాను.
చేస్తా. అంతంత పెద్ద పెద్ద డైలాగ్స్ ఇస్తే గుర్తుపెట్టుకొని చెప్తావా, చెప్పగలవా? అవునా? కెమెరా అంటే భయం ఏదిరా నీకు? ఏరా? నాకు కూడా. అందుకే కెమెరాని చూడనే చూడను నేను అసలు, నేను చూసే మాట్లాడతాను. కెమెరా అంటే భయం వేస్తుంది. అవును, కానీ it's okay. అంత భయం వేసినా నువ్వు చేస్తున్నావు అంటే మామూలు విషయం కాదు. ఈ షూటింగ్స్లో కామ్గా కూర్చోమంటారు, ఎలా ఫీల్ అవుతుంటావు అప్పుడు?
అప్పుడు ఇరిటేట్ ఇరిటేటింగ్గా కాదు, కొంచెం బోర్ వచ్చింది.
పర్లేదులే, అదే పర్వాలేదు నాన్న, ఏం చేస్తాం, ఇరిటేషన్ వస్తుంది, చెప్పలేము. కదలకుండా కూర్చోమంటారు మనల్ని కామ్గా, మనం ఏమన్నా కుర్చీలమా? కరెక్టే, బాగుంది. సో అమ్మకి సహాయం చేస్తూ ఉంటావు ఇంట్లో నువ్వు? నువ్వు ఏం చేస్తుంటావు జనరల్గా, వంట అవి?
మా అమ్మ ఏది చేయమంటే అది చేసేస్తా.
ఇలాంటి పిల్లలందరికీ ఆదర్శం రా, బయట లేరు అంతే. It's okay. ఇప్పుడు అమ్మకి ఎక్కువ కోపం వస్తుంటుంది, నాన్నకి ఎక్కువ కోపం వస్తుంటుందా?
మా అమ్మకే.
అవునా?
నాన్నకెందుకు రాదు? నాన్న కోపం ఎవరు లేనప్పుడు చూపిస్తారేమో. అమ్మ ఇరిటేషన్ వచ్చి అరుస్తుంటే అమ్మ అమాయకురాలురా, నాన్నే highly intelligent fellow. It's okay. నువ్వు అమ్మ పార్టీయా నాన్న పార్టీయా?
ఇద్దరు.
ఎక్కడ దొరకట్లేదు. ఇందాకే ఇద్దరు అని చెప్పాడు, ఇప్పుడు ఇద్దరు అని చెప్పాడు. నువ్వు కరెక్టే, అలాగే ఉండు. నాన్న ఏం చేస్తుంటారు?
నాన్న సైకిల్.
సైట్కి వెళ్తుంటారు, అంటే కన్స్ట్రక్షన్లో ఉన్నారనమాట నాన్న. బాగుంది. ఇప్పటికిప్పుడు నీకు ఐస్ క్రీమ్ కావాలంటే ఏ ఫ్లేవర్ ఆఫ్ ఐస్ క్రీమ్ ఇష్టం నీకు?
వెన్నెల.
తెల్లగా వెన్నెల నిర్మలంగా ఉంటుంది కాబట్టి నిష్కల్మషమైన మనసు వెన్నెల ఐస్ క్రీమ్ ఇష్టపడుతుంది. బాగుంది. నీకు ఈ చుట్టాలింటికి వెళ్ళడం ఇవన్నీ ఇష్టమా నీకు? ఇష్టమా?
అవును, చాలా ఇష్టం.
ఇష్టమా? ముద్దు చేస్తారు, నీకు తెలియదురా. చిన్నపిల్లలు ముద్దు చేసి పెద్దవాళ్ళని తిడుతుంటారు వాళ్ళు, నీకు తెలియదు, తెలుసుకో. ఓకే ఫైన్, బాగుంది. నీకు విశ్వక్ అని పేరు, విశ్వక్ సేన్ అని హీరో ఉన్నారు తెలుసా? ఆయన సినిమాలు కూడా చూస్తావా నువ్వు?
ఆ సినిమాలు చూడను కానీ ఆ హీరో ఇంకా పేరు
చూడలేదు తెలుసు. మామూలు మామూలు టీవీలు చూడవా నువ్వు? టీవీ సీరియల్స్ అలాంటివి నువ్వెందుకు చూస్తావు? కానీ అసలు నా పిచ్చి అడుగుతున్నా ఊరికే జనరల్గా.
చూడను.
కామన్
కావాలంటే కొన్ని సినిమాస్ చూస్తా.
కావాలంటే చూస్తా, నీ కోసం నేను చూస్తా, కానీ నేను మాత్రం కార్టూనే చూస్తా అంటున్నాడు బాబు. సరే ఓకే. ఈ రెగ్యులర్ పాటలు ఇట్లాంటివి ఏమైనా వింటూ ఉంటావా రోజు? నేను నీకు టైం పాస్ ఎట్లా అవుతుంది నాన్న? స్కూల్ నుంచి వస్తావు, రోజంతా ఎంతసేపు చదువుతావు? గంట. ఈ మధ్యనే నీ ఫ్రెండ్ నివాన్ కూడా పక్క వీధికి మారిపోయాడు. మరి ఇంకా నీకు ఇంకా ఎట్లా టైంపాస్ ఎట్లా నీకు? ఎలా ఎలా నిన్ను నువ్వు ఎలా ఎంటర్టైన్ చేసుకుంటావు? ఎంతసేపు టీవీ చూస్తావు? గంట చూస్తావు. మళ్ళీ అమ్మ కూడా నాలాంటిదే, బంద్ చేయి బంద్ చేయి బంద్ చేయి అని వెనకాల పడుతుంది. మరి అప్పుడు తర్వాత ఏం చేస్తావు టైంపాస్ అవటం కోసం?
టైం పాస్ ఆడడం కోసం ఆడుకుంటా, ఆడుకోవడం కోరుకుంటే ఏదో పెయింటింగ్ చేస్తా.
కరెక్టేలే. కాదు, బొమ్మలు అంటే నీకేంటి, ఏ బొమ్మలు ఆడుకోవడం ఇష్టం? అట్లా ఏమైనా స్పెసిఫిక్ బొమ్మలు ఉన్నాయా? కార్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయా? లేకపోతే మరి అలాంటివి కార్స్. సైకిల్ ఉందా?
సైకిల్ ఉంది నాకు.
కిందకి వెళ్ళిపోతావు సైకిల్ వేసుకొని, అంతేనా? అదే
మా ఫ్రెండ్స్ వచ్చి పిలుస్తారు, ఆంటీ విశ్వక్ని పార్క్ తీసుకెళ్ళి మేము ఆడుకోవచ్చా అంట.
అది
ఇంకా అంటే సైకిల్ వేసుకున్నాను.
అంతే. నువ్వు కూడా అందుకోసం వెయిట్ చేస్తావు, ఎప్పుడు ఇంకా రాలేదట్రా వీళ్ళు, రండి రే రండి అని సైకిల్ వేసుకుని వెళ్ళిపోతావు అనమాట. Very good. సరే, నీకు వరుసగా ఇప్పుడు సినిమాలు వస్తే చేయడం ఇష్టమేనా? వన్ ఆఫ్టర్ the other అట్లా. ఓకే. అప్పుడప్పుడు స్కూల్కి కూడా వెళ్ళడం ఇష్టపడుతూ ఉంటాం, ఎందుకైనా మంచిది కదా. ఈ రెండూ చేసుకోవాలి మనం. పెద్దగైన తర్వాత హీరో ఛాన్స్ వస్తే చేస్తావు నువ్వు? అది నేను అనుకున్నా చేస్తావని. నువ్వు ఉన్నావు కూడా అలాగా చెయ్యి, బాగుంటుంది. ఓకేనా?
ఓకే.
మనలో మన మాట, నీకు ఏ హీరోయిన్ అంటే ఇష్టం ఇప్పట్లో?
వద్దులే, చెప్పకు, తెలిసినా చెప్పకు. బయట అడిగినందుకు నన్ను చెప్పినందుకు నిన్ను ఇద్దరిని ట్రోల్ చేస్తారు. వీళ్ళ కామెంట్లు ఉన్నారే మామూలు వాళ్ళు కాదు. యూట్యూబ్ చూస్తుంటావు నువ్వు? ఏం చూస్తుంటావు యూట్యూబ్లో?
యూట్యూబ్లో ఏదో ఒకటి,
ఏ అది ఒక టైం పాస్. అమ్మ ఫోన్ తీసుకొని అట్లా చూస్తుంటావా?
ఆ టీవీలో
అచ్చా, టీవీలో యూట్యూబ్ వస్తుంది, అందులో బ్లాగ్స్ చూస్తుంటావా నువ్వు జనరల్గా?
బ్లాగ్స్
కార్టూన్స్ ఇలాంటివి ఏమన్నా అలాంటివి చూస్తూ ఉంటావు. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, ఇలాంటివన్నీ కదా. మనకి ఇంట్లో చిట్టి చిలకమ్మ ఉన్నా అమ్మ కొట్టదు. ఓకే ఫైన్, సరే. ఏ ఏ ఫుడ్, ఎలాంటి ఫుడ్ ఎక్కువ ఇష్టమో చెప్పలేదు నువ్వు. నువ్వు
ఏదైనా అన్నీ
టేస్టీగా ఉండి బయటికి వెళ్తే, రెస్టారెంట్స్కి వెళ్తే ఏది ఎక్కువ ఇష్టంగా తినాలని చూస్తావు? బర్గర్, పిజ్జా, రోటీ కర్రీ,
అన్నీ ఒకటే లేను.
అంతేలే, ఏదో ఒకటి అన్నిట్లో వేసే ఉప్పు కారమే.
కానీ వె వెజ్లో ఇష్టం మష్రూమ్
మష్రూమ్ ఇష్టమా నీకు? పోనీలే, అన్నిట్లో ఉప్పు కారాలు సమానంగా ఉంటాయి, మష్రూమ్ ఒకటే అవుట్ స్టాండింగ్ ఉంటుంది, అందుకే మష్రూమ్ ఇష్టం. Okay, thank you Viswak. November fourteenth children's day అని నీకు తెలుసా?
తెలుసు,
సెలబ్రేట్ చేస్తారా మీ స్కూల్లో? బోల్డ్ చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ ఇస్తారా?
కానీ సెలబ్రేట్ చేస్తాం.
ఇయ్యరు. అది ఏ ఎలా ఇవి చాక్లెట్ లేకుంటే సెలబ్రేషన్ ఏంటి నాన్న, ఎలా చేస్తారు?
ఏ డాన్సింగ్ ఏదో ప్రోగ్రామ్ అలా.
వాళ్ళ టీచర్స్ డేకి మనమే డాన్స్ చేసి, మన స్కూల్లో చిల్డ్రన్స్ డేకి మనమే డాన్స్ చేసి, ఎన్ని కష్టాలు మనకి. వేస్తున్నావు ఈసారి ఏమైనా డాన్స్? వద్దు, నువ్వు వేయించు. Okay okay, thank you so much for your time. All the best for your future. మంచిగా చదువుకో, ఇంకా వరుసగా నువ్వు సినిమాలు రావాలని కోరుకుంటున్నా. Thank you, bye bye.
Thank you, bye.